వీరిపైన ప్రభావం ఉంది, చేతబడి ప్రభావం. మరియు ఈయన కేవలం కాళీమాత కృపతో ఇప్పుడు బ్రతికి ఉన్నారనుకోండి. కాళీమాత వీరిని కాపాడింది. ఆమె యొక్క విశేషమైన కృప ఈయన పైన ఉంది. కీర్తి సాహు గారిపైన మారణ ప్రక్రియ చేయడం జరిగింది. అయితే వీరి తలపైన వీరి బొమ్మను తయారు చేసి ప్రయోగం చేశారు. దాని కారణంగా తలలో బ్లడ్ క్లాట్ అయింది. బ్లడ్ యొక్క క్లాట్ తయారైపోయింది. వీరిపైన కాళీమాత యొక్క కృప అనేది ఉంది. ఆ కారణంగా ఆయన బ్రతికిపోయారు. ఇంతకు ముందు ఆయనకు పక్షవాతం లెఫ్ట్ సైడ్ వచ్చింది, తర్వాత రైట్ సైడ్లోకి వచ్చింది. చేతబడి చేసింది ఎవరో కాదు, చుట్టాలే. ఈర్ష్య కారణంగా వారు ఇలా చేయడం జరిగింది. అయితే దీని యొక్క ప్రభావం అనేది మెల్లమెల్లగా ఇప్పుడు కిడ్నీ వైపు వెళ్తుంది. చింతించకండి, తగ్గిపోతుంది లేండి. మాట్లాడడంలో కాస్త సమస్యగా ఉంది, నాలుక బరువుగా ఉంటుంది. వీరిపై చేతబడి అనేది మూడు సార్లు చేయడం జరిగింది. అయితే జూన్లో రెండు వేల పంతొమ్మిది జూన్లో చేయడం జరిగింది మొదటిసారి. తర్వాత రెండోసారి ఆగస్టులో చేయడం జరిగింది. మరొకసారి చేతబడి అనేది డిసెంబర్ నెలలో చేయడం జరిగింది. మూడు సార్లు బొమ్మను తయారు చేయడం జరిగింది, ఈయన పైన ప్రయోగించడం జరిగింది. అయినప్పటికీ ఈయన బ్రతికి ఉన్నారంటే కాళీమాత యొక్క కృప ఉంది. సాక్షాత్తు కాళీమాత వీరిని కాపాడింది. లేదంటే ఏ విధంగా అయితే అక్కడ ప్రయోగం జరిగిందో, ఇలాంటి ప్రయోగం చేస్తే ఏ వ్యక్తి అయినా ఒక్కసారిగే చనిపోవడం జరుగుతుంది. కానీ వీరిపై మూడు మూడు సార్లు ప్రయోగం చేసినప్పటికీ ఈయన బ్రతికే ఉన్నారు. ఇది అద్భుతమైన కృప.